హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ mutton అండి. ఇది మా హస్బెండ్ చేశారనమాట. ఇది కూడా మా పిల్లలను మా హస్బెండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తున్నారు. సండే అప్పుడప్పుడు ఇలా చేస్తే బాగుంటుంది కదా, ఎప్పుడో ఒకసారి. ఇంకా mutton కడుగుతున్నారు. ఉల్లిపాయ ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను అనమాట. ఇది రెండు ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా ఇలా కట్ చేసుకున్నానండి. ఈయన కుక్కర్లో అయితే సింపుల్గా అయిపోతుందని అలా చేస్తున్నారు. పసుపు వేసి చక్కగా mutton కడుక్కున్నారు. ఒక గరిటన్నర ఆయిల్ వేసుకున్నారండి. కుక్కర్ స్టవ్ అంటించుకొని కుక్కర్ వేడెక్కిన తర్వాత నాకు మాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడే తిన్నాం మేము, ఇంకా అందుకే వీడియో రికార్డ్ చేస్తున్నాను. మా హస్బెండ్ చేయ అసలు మంచిగా కుకింగ్ చాలా బాగుంటుందండి, బాగా మంచిగా చేస్తారు ఆయన. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి అంటే యానివర్సరీ కానీ బర్త్డేస్ కానీ అలా చేస్తారు నాకంతే. ఎప్పుడైనా నాకు మరి హెల్త్ బాగోకపోతే చేస్తారు అలా అనమాట. కానీ అప్పుడప్పుడు ఇలా చేస్తే ఎంత బాగుంటుందో కదా. ఎప్పుడు మన చేతితో చేసుకుని తినేదానికన్నా వేరే వాళ్ళు చేసి పెడితే బాగుంటుందని, అందుట్లో హస్బెండ్ చేస్తే ఇంకా ఇదే వేరు. నేనైతే ఫుల్ హ్యాపీ ఈరోజు. ఇంకోండి చక్కగా ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసారు. ఎత్తలేదు. ఇంకా కొంచెం అవి మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నారండి. అవి మగ్గుతున్న తర్వాత ఇంకోండి ఇంకా ఆనియన్స్ అలా వేగుతూ ఉన్నాయన్నమాట. ఇది నా ముప్పావు కే కేజీ mutton అనుకోండి, కేజీ mutton తీసుకొచ్చారు. అది కేజీ mutton కి ఇలా అనమాట. ఈ రెసిపీ ఇలా ఫాలో అవుతున్నాము. ఒక టమాటా కట్ చేశారండి పొడుగ్గా, ఆయనే చాపింగ్ అంతా. ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసారు. ఇవి టమాటా వచ్చి హైబ్రిడ్ దొరికాయి, నాటు దొరకలేదు. నేను ఏంటంటే రసం పెట్టి జస్ట్ అన్నం వండాను. మరి అన్నీ ఆయనే అంటే మరి పాపం ఇబ్బంది, ఎందుకంటే వాళ్ళకు ఉండేదే వీకెండ్, ఇంకా ఆ టైంలో కూడా ఎక్కువ వర్క్ అంటే ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అదంతా మగ్గిన తర్వాత కొంచెం mutton ముక్కలు యాడ్ చేసేసారండి. mutton ముక్కలు మగ్గేటప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకున్నారు. చూడండి దానిలోని వాటర్ బయటకి ఎలా వస్తుందో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమేనండి, అది చూడండి ఎలా దంచారో వాళ్ళు, అది కూడా యాడ్ చేసేసారు. అది పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం సాల్ట్, అంటే ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ వేసారండి. తలకట్టు స్పూన్ అంటే ఫుల్ స్పూన్ కాదు, కొంచెం పసుపు. అది కూడా మళ్ళీ పాపం అదే ఆయనే రికార్డ్ చేస్తూ చేశారనమాట, నేను అడిగానని పాపం. ఇంకా లాస్ట్లో ఉందనగా నేను వచ్చి కొంచెం చిన్న వీడియో తీసుకున్నాను, ఆయన కూడా చేసినట్టు అలా నా మెమరీ కోసం. ఇదిగోండి స్పూన్నర సాల్ట్ వేశారు.
ఇదంతా చేయడానికి నియర్లీ ఒక థర్టీ మినిట్స్ అంతేనండి, ఎక్కువ టైం అయితే పట్టలేదు మాకైతే. థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ అంతే. కుక్కర్ మాత్రం ఒక ఏడు విజిల్లు వదిలేశారు. ఇంకా చక్కగా mutton అయితే చక్కగా బాయిల్ అయిపోయింది. ఇదిగోండి బిర్యానీ ఆకు చెక్క వేశారు. అసలు నేనైతే వేయను అనమాట. ఇంకా ఇదిగోండి లాస్ట్లో వచ్చాను, అంతా అయిపోయిన తర్వాత. ఇంకా కారం కూడా మూడు స్పూన్లు వేసారంట. ఇదిగోండి అసలు mutton కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. దీనిలో కొంచెం కర్డ్ కూడా యాడ్ చేశారండి. ఫుల్ చెమటలు అనమాట, ఎండాకాలం కదా, స్వెట్టింగ్ అస్సలు. ఈయన మా హస్బెండ్ ఫిష్ కూడా చాలా బాగా చేస్తారండి అసలు. అది సింపుల్ అనమాట, ఆయన చేపడితేనే మంచిగా వచ్చేస్తేమో. కొంతమంది చేతుల్లో ఇది ఉంటుంది కదా. ఇదిగోండి చూడండి అసలు mutton ఎంత బాగా వచ్చిందో. దీనిలో కొంచెం కర్డ్ యాడ్ చేసుకున్నారండి. నేనైతే ఇలా ఏం వేయను అనమాట. ఇంకొక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేశారు. అది కూడా ముక్కలు బాగా పట్టాలి. నెక్స్ట్ కర్డ్ కర్డ్ కూడా యాడ్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ఒక గ్లాసున్నర వాటర్ పోసారండి. ఇంక కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర మా దగ్గర లేదు, సో అది ఇగ్నోర్ చేసేసాం. మీ దగ్గర ఉంటే ఆప్షనల్ కింద వేసుకోండి. ఇంకేస్ కస్తూరి మెంతి అంటారు కదా, కస్తూరి మెతి, అది కూడా ఉంటే కూడా యాడ్ చేసుకోండి, అది కూడా బాగుంటుంది. మేము నందిని పెరుగండి వేసింది. ఇది ఒకట్లే దొడ్ల పెరుగని చెప్తున్నారు ఆయన, నేను నందిని అంటే ఓకే ఓకే అన్నాను. సరే ఏదో ఒకటిలే చెప్పాను కదా అని చెప్పి వాయిస్ రికార్డు కదా. ఇదిగోండి మంచిగా ఇలా కుక్ అయిన తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసేసేయడమే. ఇదిగోండి ఆయిల్ చూసారా ఇలా బయటకు వచ్చేదాకా మగ్గనివ్వాలండి, అప్పుడు వాటర్ పోయాలన్నమాట. గ్లాసున్నర వాటర్ పోసారండి పెద్ద గ్లాస్తో. ఇంకంతే, ఒకసారి పైకి కిందకి కలుపుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే కారం అవన్నీ చెక్ చేసుకొని మూత పెట్టేసేయడమే ఒక ఏడు విజిల్కి. అయిపోయిన తర్వాత ఇదిగోండి ఫైనల్ రిజల్ట్ ఇలాగా. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.